అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా ఒక నలభై ఎనిమిది రోజుల పాటు ధనకారకులు, విద్యాకారకులు, వాక్కుకారకులు, గృహ వాహన కారకులు, వివాహకారకులు, సంతాన కారకులైన గురువు గారు తన ఉచ్చరాశి అయిన కర్కాటక రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. మరి సంచార ప్రభావం అనేది కర్కాటక రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, అలానే కర్కాటక రాశిలోని నక్షత్రాలైన పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాల వారి మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. October పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి గురువుగారు తన ఉచ్చరాశి అయిన కర్కాటక రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. అంటే మీ జన్మరాశిలోనే సంచారం చేయబోతూ ఉన్నారు. అసలు కర్కాటక రాశి వారికి గురువుగారు ఏమవుతారు? ఆయన ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి. ఆరు అంటే శత్రు రుణ రోగస్థానము, తొమ్మిది అంటే అదృష్టము, పూర్వపుణ్యము, తర్వాత వచ్చేసి తండ్రి, ఉన్నత విద్య, విదేశీయానము, వీటిని తెలియజేసే స్థానం. సో ఇక్కడ ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన గురువు గారు అక్టోబర్ పద్దెనిమిది నుండి మీ జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. పైగా అక్కడ రజితమూర్తిగా కూడా సంచారం చేస్తున్నారు. సో మూర్తిత్వం అనేది చాలా బాగుంది. అలానే భాగ్యాధిపతి అవుతూ జన్మరాశిలో సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి కర్కాటక రాశి వారికి గురువు గారి యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా శుభదాయకమైన యోగదాయకమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. మరి గురువు గారు ఇచ్చే ఆ యోగదాయకమైన ఫలితాలు ఏంటి? ఒకటో స్థానం ఏం తెలియజేస్తుంది? ఒకటి అనేది మన భౌతిక శరీరాన్ని తెలియజేస్తుంది. అంటే మన ఫిజికల్ బాడీ అంతా కూడా ఒకటో స్థానం కిందకు వస్తుంది. అలానే general health, general life style ఇదంతా కూడా ఒకటో స్థానం కిందకే వస్తాయి. కాబట్టి కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారికైతే ఈ టైంలో కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండొచ్చు. ఆ అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి.
అలానే శారీరక శ్రమ అనేది కాస్త తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలానే గత కొంతకాలంగా చూసుకుంటే ఇక్కడ కర్కాటక రాశిలో వారికి ఫిజికల్గా ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావడము, లేదు అంటే అసలు ఏదో తెలియని నీరసము, నిస్సత్తువ ఉండడము, అంటే ప్రాపర్ డైట్ ఫాలో అవుతున్నా, ప్రాపర్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేస్తున్నా కూడా ఏంటో ఒంట్లో తెలియని ఓపిక లేకపోవడము, ఇట్లాంటి ఫీలింగ్ అనేది ఉంటూ ఉంటుంది. సో అటువంటి అనారోగ్య సమస్యల నుండి చాలా వరకు బయటపడే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ గురువు గారు జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త మంచి ఆలోచన విధానం అనేది ఏర్పడుతుంది. ప్రతి దాంట్లోనూ ధర్మబద్ధంగా పనిచేద్దామన్న ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. అలానే లైఫ్ స్టైల్ అనేది కాస్త మారుతుంది, కాస్త బెటర్ వేలోకి వెళ్తుంది. మొన్నటి వరకు కాస్త బద్దకించే వాళ్ళు, సరైన లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయని వాళ్ళు ఈ టైంలో ఏంటి అంటే ఒక ప్రాపర్ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయడం కావచ్చు. అలానే గురువు గారు వల్ల ఇంకొకటి ఏంటి అంటే కొత్తగా ఏదైనా తెలుసుకుందాము, కొత్తగా ఏదైనా నేర్చుకుందామన్న ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి జన్మరాశిలో గురువుగారు సంచారం చేస్తూ ఉంటే విద్యార్థులకి చాలా వరకు బాగుంటుందని చెప్పుకోవాలి. విద్యార్థులకనే కాదు, ఈవెన్ వర్కింగ్ ప్రొఫెషనల్స్కి కూడా వాళ్ళ ప్రొఫెషన్కి సంబంధించి ఏదో ఒక బెటర్మెంట్ కోసం ఏదో ఒక కోర్స్ నేర్చుకోవడమో, ఏదైనా స్కిల్ అనేది నేర్చుకోవడమో, ఇలాంటి ప్రయత్నాలు చేసే అవకాశాలు కూడా కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే జన్మరాశిలో గురువుగారు సంచారం చేస్తూ ఉన్నారు కదా, కాబట్టి కాస్త అదృష్టము, పూర్వపుణ్యము ఇలాంటివి కలిసి వస్తాయని చెప్పుకోవాలి. పెద్దల ఆశీస్సు అనేది ఉంటుంది. సో మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మన పేరెంట్స్ కావచ్చు, లేదు అంటే కాస్త మనకి పరిచయం ఉన్న వాళ్ళు ఏదో ఒక విధంగా సపోర్ట్ చేయడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉంటూ ఉంటాయి. అలానే స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఆధ్యాత్మికంగా మనం తీసుకుంటే కనుక ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తుండడం కావచ్చు, దైవభక్తి ఎక్కువగా ఉంటుండడం కావచ్చు, కాస్త పుణ్యక్షేత్రాలకి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కావచ్చు, ఇలాంటివి గతంతో పోలిస్తే ఈ టైంలో కాస్త ఎక్కువగా చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి.
తర్వాత ఒకటో స్థానం అనేది మన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తూ ఉంటుంది. అలానే రాశిపరంగా చూసుకున్నప్పుడు సహజంగా జన్మరాశి అనేది మన మనస్సుని, ఆలోచన విధానాన్ని తెలియజేస్తుంది. సో ఈ స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నారు అంటే ఒకటి కాస్త పాజిటివ్ దృక్పథం కావచ్చు, పాజిటివ్ యాటిట్యూడ్ కావచ్చు ఉండే అవకాశాలు ఉన్నాయి. మొన్నటి వరకు ఏంటంటే ఎంత బాగున్నా ఏం చేసినా కూడా ఏదో డల్ ఫీలింగు, ఏంట్రా బాబు మన లైఫ్ ఇలా అయిపోతుందనే ఒక నిరాశ నిస్పృహ ఉన్నవాళ్ళు ఈ టైంలో కొంచెం పాజిటివ్గా ఉంటారు. అటువంటి ఆలోచనలు వస్తుంటాయి, అటువంటి అవకాశాలు కూడా వస్తుంటాయి. సో ఒక విధంగా గురువు గారు జన్మరాశిలో సంచారం అనేది యోగిస్తుందనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ కొన్ని కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్ చేసేవి కూడా ఉన్నాయి, అవి మనం తర్వాత తర్వాత తెలుసుకుందాం. తర్వాత గురువుగారు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఆయన ఐదవ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. కర్కాటక రాశి వారికి ఇది ఐదవ స్థానం అవుతుంది. ఐదు అంటే ఐదు అనేది కూడా మరలా పూర్వపుణ్యం. ఒకటి ఐదు తొమ్మిది అనేవి ధర్మస్థానాలుగా తీసుకున్నారు. మూడింటిని కూడా పూర్వపుణ్యం, వీటిని తెలియజేసే స్థానాలు ఇవి.
సో ఇక్కడ ఐదు కూడా పూర్వపుణ్యాన్ని తెలియజేస్తుంది. తర్వాత మంత్రస్థానంగా తీసుకున్నారు, తర్వాత సంతాన స్థానంగా తీసుకున్నారు, తర్వాత స్పెక్యులేషన్, క్రియేటివిటీ, ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా ఐదో స్థానం కిందకే వస్తాయి. సో ఇక్కడ ఒకటి సంతానం పరంగా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గోచార రీత్యా మాత్రం అక్టోబర్ పద్దెనిమిది నుండి నవంబర్ పదకొండు వరకు చాలా చాలా బాగుంది. నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు కూడా కాస్త మిశ్రమ ఫలితాలు అయితే ఉంటూ ఉంటాయి. అలానే ఐదో స్థానంలో గురువుగారు సంచారం చేస్తున్నారు అంటే ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అంటే సంతానం మంచి వృద్ధిలోకి రావడము, వాళ్ళకి మంచి మంచి ఆపర్చునిటీస్ రావడము, ఇట్లా జరిగే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటూ ఉంటాయి. తర్వాత ఐదు అనేది ప్రేమ వ్యవహారాలను తెలియజేస్తుందని చెప్పుకున్నాం కదా, కాబట్టి ఒక విధంగా ప్రేమికులకి వీళ్ళకి కూడా ఈ టైం అనేది ఫేవరబుల్గా ఉంటుంది. ముఖ్యంగా గత కొంతకాలంగా కాస్త ఎడబాటు పెడబాటుకుంటున్న వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి కాస్త మాట్లాడుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది నుండి కొంచెం పాజిటివ్గా ఉంది. అంటే ఆ మనస్పర్ధలను పక్కన పెట్టుకుని మళ్ళీ తిరిగి కలిసే అవకాశాలు, తిరిగి మాట్లాడుకునే అవకాశాలు ఇలాంటివి కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి, అంటే లవ్ మ్యారేజ్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కావచ్చు, తమ ప్రేమను ఇంట్లో చెప్పి పెద్దలను ఒప్పిద్దాం అనుకునే వాళ్ళకి కావచ్చు, గోచార రీత్యా గురువు గారు పాజిటివ్గా ఉన్నారు. తర్వాత ఐదో స్థానం అనేది స్పెక్యులేషన్ తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసే వాళ్ళకి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిది నుండి నవంబర్ పదకొండో తేదీ వరకు చాలా వరకు పాజిటివ్గా ఉంది. తర్వాత ఐదు అనేది క్రియేటివిటీ ఫీల్డ్ని వీటిని తెలియజేస్తుంది కాబట్టి ఈ రాశిలో ఉన్న కళాకారులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ టైంలో మంచి గ్రోత్ రావడము, అలానే మంచి సపోర్ట్ లభించడము ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఈ టైంలో ఉందని చెప్పుకోవాలి. తర్వాత ఐదో స్థానం అనేది తెలివితేటలను కూడా తెలియజేస్తుంది. కాబట్టి విద్యార్థులకు కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ చాలా అనుకూలంగా ఉంటుంది. సమయస్ఫూర్తి అనేది ఉంటుంది. సందర్భానికి తగ్గట్టుగా ఎలా మనం బిహేవ్ చేయాలి అనే జ్ఞానం అనేది ఈ టైంలో కర్కాటక రాశి వారికి వస్తుంది. తర్వాత గురువు గారు ఆయన ఏడవ దృష్టితోటి makara rasi ని వీక్షిస్తుంటారు. కర్కాటక రాశి వారికి అది ఏడవ స్థానం అవుతుంది. ఏడు అంటే కళత్ర స్థానం, అంటే జీవిత భాగస్వామిని తెలియజేస్తుంది, అంటే లైఫ్ పార్ట్నర్ని తెలియజేస్తుంది, అదేవిధంగా బిజినెస్ పార్ట్నర్స్ని తెలియజేస్తుంది. తర్వాత ఏడు అనేది సామాజిక సంబంధాలు వీటన్నిటిని తెలియజేస్తుంది. సో ఇక్కడ ఏడవ స్థానాన్ని గురువు గారు వీక్షించడము, అందులోనూ గురువు గారు వివాహకారకులవుతూ సప్తమాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి కర్కాటక రాశిలోని లేదా కర్కాటక లగ్నంలో వారికి ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ని అయితే ఇస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి అవివాహితులకి వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాస్త మనసుకి నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే తర్వాత పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ టైం అనేది గోచార రీత్యా ఫేవరబుల్గా ఉంది. జాతకంలో జరిగే దశ అంతర్దశలు ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు స్టార్ట్ చేసుకోండి.
తర్వాత ఏడు అనేది సామాజిక సంబంధాలు, వీటిని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కదా. కాబట్టి సొసైటీలో మీకంటూ మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇప్పుడు వరకు ఏంటంటే మనం బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం, మనం పని చేసుకుంటున్నాం అంటే మనం పని చేసుకుంటున్నాం అంతవరకే. బట్ ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిది తర్వాత చూసుకుంటే సొసైటీలో మీకంటూ ఒక రికగ్నైజేషన్ కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. తర్వాత గురువు గారు ఆయన తొమ్మిదవ దృష్టితోటి మీనరాశిని వీక్షిస్తుంటారు. కర్కాటక రాశి వారికి అది తొమ్మిదవ స్థానం అవుతుంది. తొమ్మిది అంటే పూర్వపుణ్యము, అదృష్ట స్థానం, భాగ్యస్థానం, తర్వాత తండ్రి గురువుని తెలియజేసే స్థానం, విదేశీయానాన్ని తెలియజేసే స్థానం, తర్వాత ఆధ్యాత్మికాన్ని తెలియజేసే స్థానం. సో ఈ స్థానాన్ని గురువు గారు రెస్పెక్ట్ చేయడము, పైగా మీనరాశి అనేది గురువు గారికి సొంత రాశి అవుతుంది. సో తను ఆయన సొంత రాశిని చూసుకుంటున్నారు కాబట్టి అన్ని విధాలా కూడా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. గతంలో మీ తండ్రి గారికి సంబంధించి ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ ఏమైనా సమస్యలు ఉంటే అవి ఈ టైంలో చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత దూర ప్రాంతాల్లో ముఖ్యంగా ఏదైనా విదేశాలకు వెళ్ళి ఉద్యోగమో వ్యాపారమో చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం ఫేవరబుల్గా ఉంటుంది. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ టైం కాస్త అనుకూలంగానే ఉంది. నాకు తెలిసి ఇక్కడ ఈ అక్టోబర్ నవంబర్ నెలలో యూఎస్కి సంబంధించి కొన్ని కొన్ని దేశాలకు సంబంధించి వీసా స్లాట్స్ అవి ఓపెన్ అవుతాయి. సో ఎవరైనా ప్రయత్నాలు చేస్తే కనుక గోచార రీత్యా అయితే కనుక వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. జాతకంలో జరిగే దశ అంతర్దశలు ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత తొమ్మిది అనేది ఉన్నత విద్యను తెలియజేస్తుందని చెప్పుకున్నాం కదా. కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ ముఖ్యంగా డిగ్రీ, పీజీ, పిహెచ్డి, పిహెచ్డి అంటే మళ్ళీ ఎనిమిది కనెక్ట్ అవ్వాలి. సో పీజీ వరకు కూడా విద్యార్థులకి వీళ్ళందరికీ చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే తొమ్మిది అనేది ఆధ్యాత్మికాన్ని తెలియజేస్తుంది. పన్నెండు అనేది high end level of spirituality అయితే తొమ్మిది అనేది సహజంగా మనం చేసుకునే పూజలు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి కాస్త ఇంట్లో ప్రతిరోజు కూడా పూజ చేసుకోవడం అనో లేదంటే భగవంతుడికి నమస్కారం చేసుకోవడం అనో ఇలా జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉంటాయి. అటువంటి కోరిక కావచ్చు, అటువంటి ఆసక్తి కావచ్చు మీలో కలుగుతుందని చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం గురువుగారి గోచారం అనేది ఏ విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది, ఏ విషయాల్లో నెగిటివ్గా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం. First of all personality development అనేది ఉంటుంది. వ్యక్తిగతంగా మాత్రం కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. అలానే ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది పాజిటివ్గానే చెప్పుకోవాలి. తర్వాత హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుండి చాలా వరకు బయటపడే అవకాశాలు ఉన్నాయి. సో ఇది పాజిటివ్గానే చెప్పుకోవాలి. తర్వాత ఉద్యోగాలకు సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి కొత్త కొత్త ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. చేసే ప్రయత్నాలు విజయవంతమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత సొసైటీలో మంచి రికగ్నైజేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాని తగ్గట్టుగానే సొసైటీ అంటే సామాజికంగా స్థితి కావచ్చు, కీర్తి కావచ్చు కాస్త పెరుగుతాయని చెప్పుకోవాలి. తర్వాత విద్యార్థులకు చాలా బాగుంది. విద్యకు సంబంధించి చాలా మంచి ఆపర్చునిటీస్ అనేవి మీకు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి డిజైనర్స్ కావచ్చు, ఎడిటర్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. తర్వాత తెలివితేటలు అనేవి పెరుగుతాయి. ఏ సిచ్యువేషన్లో ఎట్లా మనం బిహేవ్ చేయాలన్న ఇది అనేది మీలో కలుగుతుందని చెప్పుకోవాలి. తర్వాత ఫ్యామిలీ లైఫ్ పరంగా చూసుకున్నా కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. కుటుంబంలో కాస్త సుఖ సంతోషాలు లభిస్తాయి. అలానే ఇక్కడ గురువు గారు ఐదు ఏడు స్థానాలను ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఇట్లాంటి విషయాల్లో పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అలానే వృత్తిపరమైన విషయాల్లో కూడా చాలా పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ టైంలో కాస్త శాలరీ ఇంప్రూవ్మెంట్ అవ్వడం అనో, లేదంటే ప్రమోషన్లు రావడం అనో, లేదా మీకు నచ్చిన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కావచ్చు, స్పిరిచువల్ గ్రోత్ కావచ్చు, స్పిరిచువల్ ప్రోగ్రెస్ అనేది ఈ టైంలో ఎక్కువగా ఉంటుంది. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. సో ఇవన్నీ కూడా పాజిటివ్. తర్వాత బ్యాంకింగ్ సెక్టార్ వాళ్ళకి చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అలానే న్యాయశాఖలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈ టైంలో ఐబీపీఎస్ ఇలాంటివి రాసి బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తుంటే వర్కౌట్ అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఉపాధ్యాయులకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి, వ్యవసాయదారులకి మాత్రం చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గురువు గారు ఒకటి ఐదు తొమ్మిది స్థానాలను యాక్టివేట్ చేస్తున్నారు కాబట్టి చాలా వరకు పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే రీసెర్చ్ రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా గురువు గారి యొక్క సంచారం అనేది యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత పిల్లలకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. మహిళలకి కూడా చాలా వరకు యోగదాయకంగా ఉంది. మొత్తం వాళ్ళ మ్యారిటల్ లైఫ్ పరంగా చూసుకున్నా, హెల్త్ పరంగా చూసుకున్నా కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంది. అలానే వృద్ధులకు కూడా పర్వాలేదు. మరీ ఇక్కడ టూ మచ్ ఆఫ్ నెగిటివ్ అనేది గురువు నుంచి ఎక్స్పెక్ట్ చేయడానికి ఏం లేదు, కానీ మిగిలిన గ్రహాల గోచారాన్ని తీసుకుని వాటిని గురించి చెప్పుకోవాలి. కానీ మోస్ట్ ఆఫ్ the time చాలా వరకు యోగిస్తుందండి. ఈవెన్ చేతి వృత్తిదారుల వరకు కూడా చాలా బాగుంది. కాస్త కష్టపడి పనిచేసే వాళ్ళు వీళ్ళందరికీ కూడా, కార్మికులు, కర్షకులు వీళ్ళందరికీ శని మనకి కారకత్వాన్ని వహిస్తుంటారు. ఆయన వక్రించున్నప్పటికీ కూడా గురువు గారు శని భగవాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు తొమ్మిదవ దృష్టితోటి. కాబట్టి చేతి వృత్తిదారుల వారికి వీళ్ళందరికీ కూడా చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. ఇక కొన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుంటే ఆ విషయాల్లో మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, గురువు గారు ఎప్పుడైతే మనకి కర్కాటక రాశిలోకి వచ్చారో ఆయన దృష్టి అనేది రాహువు మీద నుంచి శని భగవానుడి మీదకి వెళ్తుంది. అంటే ఇక్కడ అష్టమంలో ఉన్న రాహువు మీద గురు దృష్టి పక్కకి వెళ్తుంది. కాబట్టి అష్టమ స్థానంలో రాహు సంచారం అనేది కొంత ఇబ్బందిని క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఆల్ ఆఫ్ the సడన్గా అప్ అండ్ డౌన్స్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఏం చేస్తారు అంటే అష్టమ స్థానంలో ఇక్కడ రాహు మీదగా గురు దృష్టి వెళ్తుంది కాబట్టి, అంటే ఉండట్లేదు కాబట్టి ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు చేసేవాళ్ళు లేదంటే డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి.
తర్వాత రెండవది ఏంటి అంటే ఒక్కోసారి ఇక్కడ అష్టమంలో రాహు స్ట్రాంగ్గా ఇంపాక్ట్ చేస్తూ గురువుగారితో కూడా కాస్త ఇబ్బందిని క్రియేట్ చేస్తున్నారు. ఎందుకంటే రాహు గురు నక్షత్రంలో ఉన్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటంటే టూ మచ్ ఆఫ్ గ్రీడీనెస్ అనేది ఉంటుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే అత్యాశ అనేది పెరుగుతుంది. సో స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసే వాళ్ళకి వీళ్ళకి ఈ విషయంలో చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. అలానే వ్యాపారస్తులకు కూడా ఇబ్బందిని క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే తక్కువ లాభంతో వ్యాపారం చేయాల్సింది పోయి అత్యాశకు పోయి ఎక్కువ లాభాలు చూసుకోవడము, తద్వారా వ్యాపారం తగ్గడము, ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అత్యాశకు పోకండి. ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో మనకి పాజిటివ్ థింకింగ్ అనేది, పాజిటివ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. దీనితో వచ్చిన ఒక తలనొప్పి ఏంటంటే మనం ఈజీగా వేరే వాళ్ళని నమ్మి మోసపోయే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అంటే మన ఫ్రెండ్ వచ్చాడు, వాడేదో డబ్బులు అడిగాడు, సరే వాడు ఇస్తాడా లేదా, ఇవ్వగలడా లేదా అనేది ఆలోచించకుండా మనం డబ్బులు ఇచ్చేయడము, వాడు ఎగ్గొట్టేయడము ఏదో చేస్తుంటాడు. మన డబ్బులు అనుకోండి సరే పోయినాయి అని వదిలేయచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో మనం అడ్డుండి డబ్బులు ఇప్పించడం ఇలాంటివి చేసినప్పుడు మాత్రం అలాంటి విషయాలు ఇరుక్కుపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే నేను చెప్పేది ఏంటి అంటే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దని చెప్తున్నాను అంతే. అంతేగాని మీ వాళ్ళకి సహాయం చేయొద్దు ఇవన్నీ నేను చెప్పను. కానీ ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. అసలు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, మన సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఎటువంటి హెల్ప్ అడుగుతున్నారు, వాళ్ళు ఒకవేళ తీర్చకపోయినా మనం వాటిని తీర్చే కెపాసిటీ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఆచితూచి ఆలోచించుకొని అప్పుడు ఏదైనా సహాయం చేయమని చెప్తున్నాను, అంతవరకే. తర్వాత జన్మరాశిలో గురువు గారు సంచారం చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఏంటి అంటే ఎక్కువగా ఆహారం తినేయడము, అంటే కాస్త ఫుడ్ గతంతో పోలిస్తే ఎక్కువగా తీసుకోవడము, తద్వారా కాస్త ఓవర్ వెయిట్ అవ్వడము, దానివల్ల మళ్ళీ డయాబెటీస్, బీపీ అనో ఇలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త డైట్ కంట్రోల్ అనేది చేసుకోండి. అలానే ప్రాపర్ ఎక్సర్సైజెస్ ఇవి చేస్తూ ఉండండి, సరిపోతుంది. అలానే ఈ టైంలో కాస్త నిర్లక్ష్యం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కాస్త లక్ ఫేవర్ అనేది యాడ్ అవుతున్నప్పుడు మనం ప్రతిదీ కూడా నిర్లక్ష్యం చేయడము, సర్లే మనకి తగ్గట్టుగా అవుతుందిలే అని చెప్పేసి సరిగ్గా పట్టించుకోకపోవడము, ఇవి మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, గురువు గారు చాలా తక్కువ రోజులు సంచారం చేస్తున్నారు. అక్టోబర్ పద్దెనిమిది నుండి నవంబర్ పదకొండు వరకు కూడా డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్నారు. అంటే ఆ టైం చాలా వరకు బాగుంటుంది. నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఐదు వరకు ఆయన వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత కూడా ఆయన మరలా వక్రంలోనే ఉంటారు. కాబట్టి ఏ పైన అయినా సరే కాస్త ఆచితూచి దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి ఇవన్నీ కూడా ఆలోచించుకొని అప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళండి. ఇక ఇప్పుడు మనం నక్షత్రాల వారీగా ఫలితాలు అనేవి చెప్పుకుందాము. ముందుగా పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం మనకి కర్కాటక రాశిలో ఉంటుంది. గురువు గారి సంచారం అంతా కూడా మీ నక్షత్రంలోనే జరగబోతుంది. కాబట్టి మీకు గనక గురు మహర్దశ, గురు అంతర్దశలు జరుగుతున్నా, లేదంటే ఏదైనా ఒక గ్రహం పునర్వసులో ఉంది దానికి సంబంధించిన దశ అంతర్దశలు జరుగుతున్నా కూడా ఈ టైంలో వాటి యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే పునర్వసు నక్షత్రం వారికి గురువు గారు మీ జన్మ నక్షత్రంలోనే సంచారం అనేది జన్మతారలో సంచారం అవుతుంది. పర్వాలేదు, కాస్త ఆవేశం ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి, కంగారు పడే మనస్తత్వం ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఇక్కడ గురువుగారు అతిచారంతో సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త హడావడి ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. సో ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసుకోవద్దు, అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ యొక్క విషయంలో మాత్రం మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. తర్వాత పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం వారికి గురువుగారి యొక్క సంచారం అనేది యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. ఎక్కడ కూడా పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే ఏమీ లేవు. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే సాయంత్రం వేళల్లో ఏదో తెలియని డిప్రెషను, అరే ఆ టైంలో అలా చేయి ఉండాల్సింది కాదు అని చెప్పేసి గతం గురించి ఆలోచిస్తూ బాధపడడం ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అండ్ అలానే ఇంకొకటి ఏంటి అంటే కాస్త బద్ధకంతో ఏదో ఒక విధంగా వచ్చిన ఆపర్చునిటీస్ని మిస్ చేసుకునే అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఉద్యోగాల విషయంలో ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ టైంలో వచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది మంచి ఉత్తమమైన ఫలితంగా నేనైతే చెప్తాను. సో మీరు ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకము అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు చదువుకోండి. తరువాత ఆశ్లేష నక్షత్రము. ఆశ్లేష నక్షత్రం వరకు గురువు గారి యొక్క సంచారం అనేది పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న ఆబ్స్టికల్స్ని ఇస్తుంది. అంటే అంటే మిగిలిన వాళ్ళతో పోలిస్తే మీకేంటి అంటే ప్రయత్నాల్లో ఒకటికి రెండు మూడు సార్లు ప్రయత్నం చేస్తే తప్ప సక్సెస్ కాకపోవడం ఇలాంటివి ఉంటాయి. ఇంతకు మించి ఇబ్బంది ఏం కాదు. ఈ రాశిలో ఉన్న మహిళలుగా అయితే కనుక కాస్త హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి హెల్త్ వైజ్ కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ రాశిలో వాళ్ళు ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వారు మీరు హెల్త్కి సంబంధించి కాస్త కేర్ తీసుకోవాలి. అంటే ఎంత తిండి తింటున్నాము, ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము అనేది జాగ్రత్తగా ఆచితూచి చూసుకోండి. మీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలను పారాయణ చేసుకోవడము, అలానే గురుస్తోత్రాలు పారాయణ చేయడము చేయండి. అన్ని విధాలా యోగిస్తుంది.